అర్ధరాత్రి పురిటి నొప్పులతో ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే తాళం వేసి ఉండడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా వెల్దూరి గ్రామానికి చెందిన తాటి సృజన పురిటి నొప్పులతో అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆసుపత్రికి రాగా డ్యూటీలో ఉన్న వైద్య సిబ్బంది తాళం వేసి ఉండడంతో ప్రసవ వేదనతో బాధపడుతూ ఉండడంతో కుటుంబీకులు గత కొద్ది రోజుల క్రితం ఆసుపత్రిలో పనిచేసిన నరసమ్మ వద్దకు వెళ్లగా ఆమె వెంటనే స్పందించి అర్ధరాత్రి 2:30 గంటల సమయంలో ఆసుపత్రికి రావడంతో డ్యూటీలో ఉన్న జయంతి అనే సిస్టర్ వాళ్ళ స్నేహితురాలి ఇంట్లో నిద్రపోవడంతో ఆయా నరసమ్మ కుటుంబీకులు సిస్టర్ వద్దకు వెళ్లి తీసుకురావడంతో వరండాలోనే ఆమె ఆడ శిశువును జన్మనిచ్చింది. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది లేక ఉన్న ఒక్క సిస్టర్ అందుబాటులో లేకపోవడంతో సోమవారం నాడు సాయంత్రం 3 గంటల వరకు డాక్టర్ రాలేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చాలా మీరు కూడా ఉండి ఆలోచించండి అమ్మా, ఒక్క మనిషి ఇంత పెద్ద హాస్పిటల్ పని చేస్తుందా? నైట్ డ్యూటీ ఎవరు చేస్తారు? నాకు భయం అయ్యి నాని ఉంది అని చెప్పి ఆమె భయపడుతూ చేస్తే నేను వస్తున్నా, నువ్వు ఆడనే ఉండు, డోర్లు పెట్టుకొని లోపల ఉండు అంటే ఆమె డోర్లు పెట్టుకొని లోపల ఉందంట. లోపల ఉండి ఉండి హాస్టల్కి వచ్చి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసిందంట. ఆమె ఫోన్ చేస్తే సరే ఇడికి రాయడం వండుకుందాం అని చెప్పేసి అన్నదట. అప్పుడు ఆమె బయటకు వెళ్ళిపోకటే మా వాళ్ళు వచ్చిరట. 11 గంటలకు పోతే వచ్చిన 12 గంటలకు వస్తే అప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు. అటు వాళ్ళు జగను తమ్ముడు ఇవన్నీ గుద్దు కూడా తిరిగిరట పిచ్చర్ల లెక్క.
ఆ జగన్ వచ్చేపాటికి మాకు దేవుళ్ళ అయ్యిండు.
పేషెంట్ పట్టుకొని ఆమె లేవడ్డది.
ఇంకా
మరి ఆ టైం దాకా రాలేరు. అప్పుడు పోయి నరసమ్మ నువ్వు బతిమలాడి కాళ్ళు మొక్కి మేము తోలుకొచ్చుకున్నాము, గంట డెలివరీ చేసుకున్నాం.
నేను నలుగురు ఊరికనే పాటికి నరసమ్మ
ఆమె ఏమంటుంది?
రాత్రి 12 గంటలకు మా భార్యకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకొచ్చినాము. హాస్పిటల్ తీసుకొస్తే హాస్పిటల్ ఇలాంటి ఈ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది ఎవరు లేరు. దాన్ని తాళం వేసిర్రు. ఆశా వర్కర్కు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే ఆమె ఏం చెప్పిందంటే లోపల వాళ్ళు సిస్టర్స్ తాళం వేసుకొని లోపల వండుకుంటారు, పిలుమని చెప్తే నేను అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడ మూడు చుట్టూరుగా తిరుగుకుంటా పిలిచిన అయినా కానీ ఎవరు పలకలేరు.
తిరుగులు తిరుగుకుంటూ డోర్ కొడితే ఆ పక్కోళ్ళు లేచిర్రు. పక్కోళ్ళు లేస్తే వాళ్ళు తీసేసి 8 రోజులే, 8 రోజుల కొలే వాళ్ళు వస్తలేరమ్మా అని చెప్పింది. చెప్తే నరసమ్మలు ఇల్లు ఎక్కడ మరి అని నేను అడిగిన. అడిగితే ఆయన పేరేమో నాకు తెలియదు కానీ ఆయన దొరకపోయిండు. నేను రానమ్మా రానంటే రానన్నది. కాలు మొక్కుతా, నీకు ఏ పరిస్థితి వచ్చినా కానీ నీకు ఏమన్నా దండుకు బిండు కన్నా కానీ నేను కట్టుకుంటా కానీ నువ్వైతే రామ్మ కాలు మొక్కుతాను. కాలు మక్కి నా పిల్లగాడు ఒకటి ఇక్కడ, నా పిల్ల ఒకటి ఇక్కడ, ఆగమాగమైన మేము చెట్టు కానీ బిడ్డలమైన రాత్రి
రాత్రి 2 గంటలకు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వచ్చి ఆల్రెడీ మా భార్యను తీసుకొచ్చి ఈడేసినాం ఈ గేట్ కాడ. దీనికి ఆల్రెడీ ఈ డోర్కు తాళం వేసిర్రు. ఈ గేట్ కాడ ఈడ బండేసినాం. ఈడ బండేసిన తర్వాత అప్పుడు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వస్తే ఆ మేడం వచ్చి తాళం తీసి ఇక్కడ తీసుకొని పోయి లోపల
ఇగో ఇదంతా బ్లడ్, ఇగో ఇది మొత్తం బ్లడ్, ఇది మేము క్లీన్ చేసుకున్నాము.
అడగనే అడగనే ఉన్నది.
ఇక్కడ డెలివరీ అయింది అమ్మాయి.
ఇక్కడనే ఉన్నది మా బిడ్డ.
ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ సిబ్బంది లేకపోతే మా పరిస్థితి ఎట్లా, ఏం లేక.
ఇక్కడ డెలివరీ అయింది, ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. మన పరిస్థితి ఏంటి?